రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో మనం ఇప్పుడు మిరప పంటలో రైతులు ప్రస్తుతము కాయలు కోసే దశలో ఉన్నారు. ఈ కాయలు కోసిన తరువాత మిరప పంటలో మళ్ళీ మనం నెక్స్ట్ స్టెప్ రావడం కోసం లేదా మళ్ళీ పూత కథ రావడం కోసం మనం ఏం చేయాలి? ఇప్పుడు మనకు మిరప పంట రేటు కూడా తక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ రేటు మందులు కాకుండా రైతులు తక్కువ రేటు మందులు కొట్టడానికి ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. అయితే మనం తక్కువ రేట్లో కూడా నాణ్యమైన మందులు పిచికారీ చేసుకొని మిరప పంటలో రెండవ మరియు మూడో స్టెప్ రావడం కోసం ఏ మందులు వాడాలో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ మందులు మనకు పూత కాత రావడం కోసం, స్టెప్ రావడం కోసం, ఇగుళ్ళు రావడం కోసం మనకు మార్కెట్లో అందరి దగ్గర లభ్యమయ్యేటివే, అన్నీ కూడా నాణ్యమైన ఉత్పత్తులే. ఇవి మనకు 150 రూపాయల నుంచి మ్యాక్సిమం అంటే గరిష్టంగా 600 రూపాయల వరకు మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. కానీ ఆ మందులు ఏంటేంటి అనేవి మీకు తెలియజేయడం కోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ దీంట్లో మొదటగా మనం ఈ గర్దా కంపెనీ వారి చమత్కార్, ఈ చమత్కార్ వాడినప్పుడు మనకు ఏమవుతుందంటే ఇప్పుడు కాయలు కోసిన తర్వాత మొక్కలన్నీ చాలా రిలీఫ్గా చాలా ప్రశాంతంగా ఉంటాయి కాబట్టి వాటికి కొమ్మలు కూడా కూలీలు కట్ చేస్తారు కాబట్టి మనకు ఈ కొత్త కొమ్మలు రావడం కోసం, మొక్క పక్కకు వెళ్ళడం కోసం, మొక్క ఎదుగుదలను అక్కడితో ఆపేసి పక్క కొమ్మలు ఎక్కువగా వచ్చేటట్టు చిగుర్లు కూడా దగ్గర దగ్గర గనుపులతోటి మంచి చిగుర్లు రావడం అనేది జరుగుతుంది. ఈ చమత్కార్ అనేది మనం 250 ml ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఈ మందు మార్కెట్లో మనకు చాలా తక్కువ రేట్లోనే లభ్యమవుతుంది. ఇది మ్యాక్సిమం అన్ని షాపుల్లో కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ చమత్కార్ అనేది ఉపయోగించి మనం మొక్కలో ఇప్పుడు మళ్ళీ కొత్త చిగుర్లు, కొత్త పూత ఖాతా రావడం కోసం ఈ మందును గర్జా కంపెనీ వారి చమ్కీలా, ఇది ఒక బయోస్టిమ్యులెంట్ను కలిగి ఉంటుంది. ఇది కూడా మనకు 250 ml ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా మనకు మార్కెట్లో చాలా తక్కువ రేట్లోనే అందుబాటులో ఉంది. ఈ 250 mlని మనం ఒక ఎకరానికి ఉపయోగించినప్పుడు పూత ఖాతా స్టెప్ రావడము, గనుపుల మధ్య దూరం తక్కువతోటి మంచి చిగుర్లు, ఆకులు మంచిగా రావడం అనేది జరుగుతుంది. దీంట్లో అంటే ఈ పూత ఖాతా మందులన్నిట్లలో మళ్ళీ వేరే ఏమైనా దోమలకు సంబంధించినటువంటి లేదా పువ్వులో ఉండేటువంటి నల్ల తామరకు సంబంధించినటువంటి మందులు కానీ లేదా ఎర్రనల్లికి సంబంధించినటువంటి మందులు కానీ వీటిల్లో కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. ఇక కొర్టివా కంపెనీ వారి క్రాప్ మ్యాక్స్. ఈ క్రాప్ మ్యాక్స్ అనేది కూడా మనం మిరప పంటలో అంతకుముందే వాడే ఉన్నాం మనం. ఈ అంటే ఎక్కువగా పక్క కొమ్మలు రావడం కోసం దీన్ని మనం మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు విరివిగా ఉపయోగించడం జరిగింది. ఇది పక్క కొమ్మలతో పాటు మనకు పూత కాత అనేది రావడానికి కూడా ఈ కొర్టివా వారి క్రాప్ మ్యాక్స్ అనేది ఉపయోగపడుతుంది. ఇది మనం ఒక్క ఎకరానికి 250 ml పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఇది పిఐ కంపెనీ వారి హ్యూమిసాల్. దీంట్లో రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి హ్యూమిక్ యాసిడ్, రెండోది ఫల్విక్ యాసిడ్. ఇది కూడా మనకు మొక్కలో శాఖీయ ఉత్పత్తి అంటే పక్క కొమ్మలు ఎక్కువగా రావడం కోసం, పూత కాత రావడం కోసం, మరియు మొక్కలో ఈ మెతకదనం అనేది కూడా ఈ మందు వాడినప్పుడు చాలా బాగా వస్తుంది. ఇది కూడా మనకు మార్కెట్లో చాలా తక్కువ ధరలోనే అందుబాటులో ఉంది. ఈ మందు మనం ఒక ఎకరానికి వచ్చేసి 250 ml పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇది కృషి రసాయన వారి పోషక్ సూపర్. దీంట్లో కూడా చాలా రకాలైనటువంటి రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు ఒక ఎకరానికి 100 ml పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా మనకు మొక్కలో ఎదుగుదల అంటే ఎదుగుదల మంచిగా వస్తుంది, పక్క కొమ్మలు బాగా వస్తాయి, గనుపుల మధ్య దూరం చాలా తక్కువగా ఉంటుంది. పూత కాత విషయంలో ఇది బ్రహ్మాండంగా మనకి బాగా పనిచేస్తుంది. ఇది ఒక ఎకరానికి 100 ml పిచికారీ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇది కృషి రసాయన కంపెనీ వారిది పోషక్ సూపర్. ఇంకా గోద్రేజ్ కంపెనీ వారి డబుల్. ఇది మన రైతు సోదరులు ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసి మిరప పంటలో వాడే ఉంటారు. ఇది 100 ml మనం ఒక ఎకరానికి పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా మనకు ఇగుర్లు రావడానికి, పూత కాత రావడానికి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ వారి స్ప్లాష్. ఇది మనకు 250 ml మనం మిరప పంటలో వాడాల్సి ఉంటుంది. దీంట్లో మనకు సూక్ష్మ పోషక పదార్థాలతో పాటు ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్కి సంబంధించిన హార్మోన్స్ రెండు కలిసి ఉంటాయి కాబట్టి ఈ మందును ఉపయోగించడం వల్ల మనకు మొక్క ఎదుగుదల, దాంతోపాటు పూతకాత రావడం, దాంతోపాటుగా మనకు దీంట్లో ఉండే సూక్ష్మ పోషకాలు అంటే మీకు ఆల్రెడీ అంతకుముందు వీడియోలో చెప్పాను, అయినా కానీ మళ్ళీసారి చెప్తున్నా. దీంట్లో జింకు 5%, ఐరన్ 1%, మాంగనీసు 1%, బోరాను 0.5% ఉంటాయి. అంటే సూక్ష్మ పోషక పదార్థాలు మరియు ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్కు సంబంధించినటువంటి హార్మోన్లు రెండు కలగలిపి ఉంటాయి కాబట్టి ఇది రైతుకు ఎక్కువగా ప్రయోజనం చేకూరుస్తుంది. ఇది మనం ఒక ఎకరానికి వచ్చేసి 250 ml వాడాల్సి ఉంటుంది. ఇంకా విజయశ్రీ అగ్రో కెమికల్స్ వారి బోరోక్యూ. ఈ మందు గురించి, బోరాన్ గురించి కూడా నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒకవేళ చాలామంది రైతులకు కాయలు కోసినాక కూడా కొమ్మలు మంచిగా ఉండి ఓన్లీ పూత రావాలి అనుకుంటే మాత్రం ఈ బోరాన్ అనేది పిచికారీ చేసుకోండి. ఈ బోరోక్యూలో బోరాన్ అనేది 20% ఉంటుంది. ఒక ఎకరానికి ఇప్పుడు అంటే మనకు పంట 120-130 రోజుల దశలో ఉంది కాబట్టి పావు కిలో అంటే 250 గ్రాములు 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకుంటే మంచిగా శాఖీయ ఉత్పత్తి ఉండి దాంట్లో పూత లేదు అనుకునే రైతులు ఈ బోరాన్ని కలిపి బోరాన్ మనం పిచికారీ చేసుకుంటే ఎక్కువగా ఆడపువ్వులు వస్తాయి. బోరాన్ అనేది మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ పంటలో అయినా మనం ఉపయోగించామంటే ఆడపువ్వులు రావడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకు ప్రతి పంటలో కూడా కాయలైనా సరే, గింజలైనా సరే, ఏదైనా సరే మనకు అవి అవుతున్నాయంటే ఆడపువ్వులే పరిపక్వత చెంది కాయలు కావడం కానీ, గింజలు కావడం కానీ, పువ్వులు కావడం కానీ జరుగుతుంది. అందుకని ఈ బోరాన్ ఉపయోగించినప్పుడు మనకు ఎక్కువగా పువ్వులు రావడానికి అవకాశం ఉంది. ఆడపువ్వులే వస్తాయి. ఆ ఆడపువ్వులు ఫలదీకరణం చెందితే మనకు అవి కాయలు లేదా గింజలు లేదా పువ్వులు రావడం జరుగుతుంది. సో ఈ బోరాన్ అనేది కూడా మనం ఉపయోగించి మనం ప్రస్తుతం ఉన్న మిరప పంటలో మళ్ళీ ఎక్కువ దిగుబడి రావడానికి కృషి చేయవచ్చు. ఇది విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ వారి ఈ సనెక్సల్. దీన్ని రైతు సోదరులు పైన పిచికారీ చేసుకొని వాడుకోవచ్చు, లేదా డ్రిప్ పద్ధతిలో కూడా దీన్ని వాడుకోవచ్చు. లేదా ఇప్పుడు అంటే అడుగు మందులు వేసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఒకవేళ రైతు సోదరులు యూరియా కానీ ఇంకేమన్నా కానీ అడుగు మందు వేద్దాం అనుకున్నప్పుడు అడుగు మందులో కలిపి కూడా దీన్ని మిరప పంటలో వాడుకోవచ్చు. అంటే ఇది మిరప పంట ఒకటే కాదు, ఏ పంటకైనా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం మిరప పంట గురించే చెప్తున్నా కాబట్టి ఈ సెనెక్సాల్ అనే దాన్ని 1 కేజీ ఒక ఎకరానికి వినియోగించాల్సి ఉంటుంది. 1 కిలో వచ్చేసి మనకు దగ్గర దగ్గరగా 150 నుంచి 200 లీటర్ల వరకు దీన్ని పిచికారీ చేయొచ్చు. ఈ మందు ఇంకో విశేషం ఏంటంటే ఈ మందును మీరు మినరల్ వాటర్లో కలిపితే మళ్ళీ మీకు మినరల్ వాటరే కనబడతాయి. లేదా ఏదన్నా బురద నీళ్ళలాగా, ఎర్ర నీళ్ళలాగా ఏమన్నా దాంట్లో మీరు దీన్ని కలిపి చూడండి, సేమ్ అవే నీళ్ళు, అంటే బురద నీళ్ళు ఉంటే బురద నీళ్ళలాగా కనబడతాయి. అంటే ఇక్కడ నేను ఈ విధంగా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేశానంటే, అంటే ఇది మనకు అమీబా అని ఒక జీవి ఉంటుంది, అంటే మన కంటికి కనబడని జీవి ఉంటుంది. అంటే అది అక్కడ ఏ అవసరం ఉంటే ఆ అవసరానికి తగ్గట్టు దాని రూపురేఖలు మార్చుకుంటుంది. అంటే ఈ సనెక్సాల్ అనేది కూడా నేను దీని గురించి ఎందుకు ప్రత్యేకంగా చెప్పానంటే, ఈ సనెక్సాల్ అనేది కూడా మనకు అంటే అక్కడ అవసరానికి ఏ విధంగా మారాలనుకుంటే, అంటే నీళ్ళల్లో ఇప్పుడు మంచి నీళ్ళు ఉంటే మంచి నీళ్ళల్లో కరిగిపోయి మళ్ళీ మనకు మంచి నీళ్ళే కనబడ్డాయి. అదే బురద నీళ్ళు ఉన్నాయి అనుకోండి, అంటే మనం వాడే కొంచెం వాగు నీళ్ళు లేదా చెరువులో బురద నీళ్ళు లాంటివి వాడేమనుకోండి, ఆ నీళ్ళలో కలిస్తే అదే విధంగా ఉంటుందన్నమాట. కానీ ఈ మందు ఒకసారి నీళ్ళల్లో డైల్యూట్ అయిందనుకోండి, ఆ మొక్క ఆకుల మీద పడితే వెంటనే ఆ మొక్క ఆకులు పీల్చేసుకొని వెంటనే పనిచేయడం మొదలు పెడుతుంది. మనకు 3-4 రోజు నుంచే ఈ మందు వాడితే మనకు దీని యొక్క ఫలితాలు గమనించడానికి ఆస్కారం ఉంది. సో రైతు సోదరులు ఈ మందు వాడటం వల్ల కూడా మనకు మొక్కలో ఎక్కువ కొమ్మలు, పూత కాత రావడం కోసం, లేదా ఇప్పుడు ఏదన్నా పచ్చికాయలు ఆల్రెడీ పడుంటే దీంట్లో ఉండే రసాయన మిశ్రాల వల్ల కాయ సైజు రావడం, తర్వాత కాయకు రంగు రావడం అనేది కూడా ఈ సనెక్సాల్ వల్ల మనకు ఉపయోగపడుతుంది. ఇది కూడా విజయశ్రీ అగ్రోకెమికల్స్ వారి స్వర్ణఫల్. ఈ మందు అన్ని పంటల్లో వాడుకోవచ్చు. భూమి మీద మనం పండించే ఏ పంటలోనైనా ఈ మందును వాడుకోవచ్చు. ఈ మందు మనం ప్రస్తుతం ఉన్న మిరప పంట దశను బట్టి అరకిలో అంటే 500 గ్రాములు మనం ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. దీంట్లో కూడా మనకు 6 రకాల పోషకాలు ఉంటాయి. Zinc, iron, boron, copper, molybdenum, manganese. అయితే దీనికి కొంచెం రైతు సోదరులు కష్టపడాల్సి ఉంటుంది. కానీ ఆ కష్టం తర్వాత వచ్చే ఫలితం కూడా మనకు అంతే ఉంటుంది. దీనికి ఏం చేయాలంటే మనం ఈ స్వర్ణఫల్ అరకిలో ప్యాకెట్ని మనం ఏదన్నా అంటే ఏదన్నా పంటలో పిచికారీ చేయాలంటే ముందే దీన్ని ఈ మిశ్రమం తయారు చేసుకోవాల్సి ఉంటుంది. మనం చపాతీ ముద్దలాగా మంచిగా పిండి చపాతీ పిండిలాగా చేసుకొని, ఉదాహరణకు మనం ఒక ఎకరంలో 15 పంపులు పిచికారీ చేయాలనుకుంటే ఒక 15 గ్లాసుల నీళ్లు ఒక ప్లాస్టిక్ బకెట్లో పోసుకొని మనం చపాతీ పిండిలాగా చేసిన ఈ ముద్దని ఆ 15 గ్లాసులు నీళ్లు పోసిన బకెట్లో వేస్తే ఒక 25 నుంచి 30 నిమిషాల తర్వాత మనకు ఈ మందు కరిగి ఈ విధంగా లేత ఆకుపచ్చ రంగులోకి వస్తుంది, లేత చిలక పచ్చ రంగులోకి వస్తుంది మందు. అప్పుడు ఈ మందు మనకు నీళ్ళల్లో మంచిగా కరిగి దాన్ని మనం పంట మీద పిచికారీ చేసినప్పుడు దీంతో మనకు ఎక్కువ ఫలితాలు వస్తాయన్నమాట. ఈ మందు చాలా నాణ్యంగా ఉంటుంది. మీరు కలిపిన తర్వాత అరగంట తర్వాత అబ్జర్వ్ చేయండి రిజల్ట్స్. మీకు ఈ విధంగా లేతాకుపచ్చ రంగు మీరు కల్లారా చూస్తారు. లేదు ముందే హడావుడిగా పిచికారీ చేద్దామంటే ఇది కొంచెం మనకు పాలల్లో హార్లిక్స్ బూస్ట్ వేస్తే ఎట్లొస్తుందో కలర్ అట్లా వస్తుంది అనమాట. దాని బదులుగా మనం కొంచెం ఓపికగా దీన్ని చేసుకుంటే దీని ఫలితాలు కూడా చాలా బాగుంటాయి. దీన్ని ఒక ఎకరానికి 500 గ్రాములు వాడాల్సి ఉంటుంది. దీనివల్ల కూడా మనకు మొక్కకు పోషకాలు బాగా అంది ఎక్కువగా కొమ్మలు పూత కాత రావడానికి ఆస్కారం ఉంది. ఇక గ్రోమోర్ కంపెనీ వారి చిల్లీ స్పెషల్. దీంట్లో మనకు ఎన్పీకేతో పాటు సల్ఫర్ అనేది కూడా ఉంటుంది. దీంట్లో మనకి ఎన్పీకే అని చెప్పా కాబట్టి ఎన్ అంటే నైట్రోజన్ 8%, పి అంటే భాస్వరం 14%, కే అంటే పొటాషియం 31%, తర్వాత సల్ఫర్ 4%. ఇది వచ్చేసి మనకు ఒక ఎకరానికి కిలో పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇది గ్రోమోర్ కంపెనీ వాళ్ళు చిల్లి అంటే మిరప పంట కోసమే ప్రత్యేకంగా తయారు చేశారు. దీన్ని ఉపయోగించి కూడా మనం మొక్కలో ఎక్కువ మళ్ళీ కొమ్మలు వచ్చేటట్టు, కొమ్మల్లోంచి పూతలు వచ్చేటట్టు కూడా దీన్ని వాడుకోవచ్చు. ఇది విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ వారి గ్రోవిట్. దీంట్లో సూక్ష్మ పోషక పదార్థాలు మరియు అధిక మోతాదులో బోరాన్ ఉంటుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే ఈ సూక్ష్మ పోషక పదార్థాలు మొక్కకు అంటే మొక్క కాయలన్నీ తీసేయడం వల్ల మంచిగా అంటే ఎక్కువ ఒత్తిడితో ఉండదు కాబట్టి ఈ సూక్ష్మ పోషకాలు లిక్విడ్ ఫార్ములేషన్లో ఉంటాయి. అంటే మనకు నీళ్ళలాగా లిక్విడ్ ఫార్ములేషన్లో ఉంటాయి కాబట్టి ఇవి ఎప్పుడైతే మొక్క ఆకుల మీద మనం పిచికారీ చేయడం జరుగుతుందో అప్పుడు మొక్కకు ఉన్న చిన్న చిన్న రంధ్రాలు తొందరగా ఈ మందును పీల్చుకోవడం జరుగుతుంది. పీల్చుకోవడం జరగడం వల్ల ఏమవుతుందంటే మనకు తొందరగా ఈ మందు పనిచేసి మొక్కలో ఎక్కువ కొమ్మలు వచ్చేటట్టు చేసి, అదేవిధంగా పూత మరియు కాయలు అంటే పూత మరియు పిందెలు బాగా వచ్చేటట్టు చేస్తుంది. ఈ గ్రోవిట్ అనేది మనం ఒక ఎకరానికి 500 ml పిచికారీ చేసుకోవాలి.
తర్వాత విజయశ్రీ ఆగ్రోకెమికల్స్ వారిదే మ్యాక్సీల్డ్. ఈ మ్యాక్సీల్డ్ అనేది కూడా మనం ఒక ఎకరానికి 500 ml పిచికారీ చేసుకోవాలి. దీంట్లో కూడా సూక్ష్మ పోషకాలే ఉంటాయి. ఆ సూక్ష్మ పోషకాలు zinc, iron, boron, copper, molybdenum, manganese ఈ 6 కూడా దీంట్లో ఉంటాయి. ఇది కూడా లిక్విడ్ ఫార్ములేషన్లోనే ఉంటుంది కాబట్టి ఈ మందు కూడా మన మొక్క ఆకుల మీద పిచికారీ చేసినప్పుడు మొక్క ఆకులకు ఉండే రంధ్రాలు తొందరగా ఈ మందును పీల్చుకోవడం వల్ల ఈ మందు త్వరగా పనిచేయడం జరుగుతుంది. పనిచేసి మొక్కలో శాఖీయ ఉత్పత్తి మరియు పూత కాత మంచిగా రావడానికి ఈ మందు దోహదపడుతుంది. ఇక మనం లిక్విడ్ ఫార్ములేషన్లో అంటే మనకు నీళ్ళ రూపంలో ఉండే మందుల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు పొడి రూపంలో ఉండే మందులు మనకు మొక్కల మీద పిచికారీ చేస్తే ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకుముందు వీడియోలో కూడా ఈ స్వర్ణఫల్ ప్రో ప్లస్ అనే దాని గురించి మీకు చెప్పడం జరిగింది. ఈ మందు కరిగితే ఎంత నాణ్యంగా ఉంటుందో కూడా వీడియోలో చూపించాను మీకు. ఈ మందులో మనకు సూక్ష్మ పోషకాలైనటువంటి iron, zinc, manganese, molybdenum, copper, boron ఇవన్నీ 6 సూక్ష్మ పోషక పదార్థాలు ఉంటాయి. ఈ మందు మనకు ఎంత స్వచ్ఛంగా నీళ్ళల్లో కరుగుతుందంటే మీరు నీళ్ళల్లో ఆ పొడి వేస్తే 5 సెకండ్లలోనే చాలా నీట్గా డైల్యూట్ అయ్యి మనకు మందు ద్రావణం తయారవుతుంది. ఈ మందు స్వర్ణఫల్ ప్రో ప్లస్ అనేది మనకు మిరప పంటలో ఒక్క ఎకరానికి 250 గ్రాములు పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఈ మందు మీరు ఎక్కువసేపు నానబెట్టాలి, తర్వాత ఎక్కువ సమయం తీసుకుంటుంది అనే కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే చాలా త్వరగా డైల్యూట్ అయ్యి మీకు మొక్క ఆకుల మీద పడంగానే ఈ మందు వెంటనే పనిచేయడం మొదలు పెడుతుంది. మీరు ఈ మందు కొట్టిన తర్వాత 5వ రోజు నుంచే మనకు ఫలితాలు ఆశించవచ్చు. అంటే 5 రోజుల తర్వాత మనకు పంట ఏమైనా తేడాలు వస్తే మనం వెంటనే గమనించవచ్చు. ఇది కూడా మనకి ఈ మిరప పంటలో శాఖీయ ఉత్పత్తి కొమ్మలు ఎక్కువగా రావడానికి, పూత కాత రావడానికి, మొక్కలో మెతకదనానికి, మొక్క ఆకులు కూడా మనకు మంచిగా నల్లగా నిగనిగలాడుతూ ఉంటాయి. ఇది గ్రోమోర్ కంపెనీ వారి స్పాంటా 2828 అంటే 28 28. మనం 28 28 బస్తాలే ఎక్కువగా చూసుంటాం. కానీ ఈ 2828 స్పాంటా అనేది కూడా రైతులు విరివిగా ఉపయోగించడం జరుగుతుంది. ఈ 2828 అనేది మిరప పంట అనే కాదు, ఏ పంటకైనా వాడుకోవచ్చు. కాకపోతే ఈ మిరప పంటకి ఈ వీడియో చెప్తున్నా కాబట్టి మిరప పంట గురించే, మిరపలోనే దీన్ని వాడమని చెప్తున్నాను. ఇది వచ్చేసి 1 కిలో ఉంటుంది. 1 కిలో ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఈ 28-28లో మనకు వచ్చేసి నత్రజని 28% అంటే ఎన్, భాస్వరం 28%, ఇవి రెండు కూడా ఉంటాయి. దీన్ని కూడా మనం దీన్ని ఉపయోగించి కూడా ఇప్పుడు మొక్కలు కాయలన్నీ కోసిన తర్వాత ఫ్రీగా ఉంటాయి కాబట్టి ఈ మందు పిచికారీ చేయడం వల్ల కూడా మనకు ఎక్కువగా లాభాలు ఉంటాయి. ఇక ఇది నానో యూరియా. నానో యూరియా గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, మిరప పండించే రైతు సోదరులు ఇప్పుడు అడుగు మందులు ఎక్కువగా వేయడానికి ఇంట్రెస్ట్ చూపించారు. వేసినా కానీ అవి మొక్కలు తీసుకోవు. అయితే వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే, యూరియా జల్లి వదిలేద్దాం, వచ్చిన కాడికి చాలు అనే ఆలోచన ధోరణితో ఉంటారు. అయితే ఇక్కడ నేను యూరియా బస్తాలు వేసే బదులు నానో యూరియా పిచికారీ చేసుకోమని చెప్తున్నా. ఇప్పుడు నేను చూపించినటువంటి పోషకాలతో పాటు లేదా ఏదైనా అంటే ఇప్పుడు ఈ గర్దా కంపెనీ చమత్కార్ కానీ, చమ్కీలా కానీ, కొట్టివాళ్ళది క్రాప్ మ్యాక్స్ కానీ, డబుల్ కానీ, హ్యూమిసాల్ కానీ ఇవన్నీ చెప్పా కదా. అదేవిధంగా పోషకాలతో ఉన్నటువంటి స్వర్ణఫల్, స్వర్ణఫల్ ప్రో, గ్రోమోర్ వాళ్ళది ఈ చిల్లీ స్పెషల్ ఇవన్నీ చెప్పా కదా. ఈ మందు వాటిల్లో కూడా కలుస్తుంది. ఆ గ్రోమోర్ వాళ్ళ చిల్లీ స్పెషల్ కన్సిడర్ చేయకండి, ఎందుకంటే దాంట్లో కూడా నత్రజని, భాస్వరం అయి ఉంటాయి కాబట్టి. ఈ సూక్ష్మ పోషకాలు తర్వాత ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్, ప్రమోటర్స్ ఏమైతే ఉన్నాయో వాటిల్లో కలిపి కూడా దీన్ని పిచికారీ చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు మనం ఏదన్నా దోమ మందులు కానీ నల్లి మందులు కానీ పిచికారీ చేస్తాం కదా, దాంట్లో కూడా కలిపి ఇది పిచికారీ చేసుకోవచ్చు. అంటే రైతు సోదరులు ఈ నానో యూరియాను నేను ఇప్పుడు ఎందుకు వాడమంటున్నా అంటే, అడుగు మందులు వేసి దానికి టైం వేస్ట్ చేసుకొని ప్లస్ అవి ఆకుల మీద యూరియా పడ్డప్పుడు మాడిపోవడం లాంటివి జరుగుద్ది కాబట్టి అలాంటి ఇబ్బందులు ఏమి లేకుండా ప్రశాంతంగా ఈ నానో యూరియాని ఏదైనా రసాయన మిశ్రమాలు లేదా ఏదన్నా ఇగురు మందులతో కలిపి పిచికారీ చేసుకుంటే మీకు యూరియా బస్తా కంటే రేటు తక్కువగానే ఉంటుంది, ఒకేసారి పని అయిపోతుంది. మళ్ళీ యూరియా చల్లడం కోసం దానికోసం ప్రత్యేకంగా సమయం కేటాయించాల్సిన అవసరం ఉండదు. అందుకని ఈ నానో యూరియా వాడుకోవడం అంటే యూరియా వేసే బదులు నేను నానో యూరియా వేసుకోమని చెప్తున్నా. ఇది కూడా ఏమవుతుందంటే మొక్క వేర్లకు బదులుగా ఆకులు తీసుకుంటాయి కాబట్టి, ఆకులు మనకు పంటలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఈ మందు పిచికారీ చేసినప్పుడు మొక్కలోని ప్రతి ఆకు గ్రహించి ఈ యూరియాను ఉపయోగించుకోవడం వల్ల మనకు కొత్త చిగురు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ యూరియా అనేది కూడా చాలా వాటితో కలుస్తుంది. నేను అంతకుముందు శాంపిల్ వీడియో కూడా చేశాను, నా పాత వీడియోస్లో ఉంటుంది, మీరు చూడండి. ఇది అన్ని మందులతో కలవదు అనే అపోహ కూడా ఉంది. అయితే తెగుళ్ళ మందుతో దీన్ని కలపమాకండి, ఎందుకంటే తెగుళ్ళ మందును నేను అంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను. తెగుళ్ళ మందులు ఎప్పుడైనా సరే వాటిని సపరేట్గా పిచికారీ చేసుకుంటే వాటి ఫలితాలు చాలా బాగా వస్తాయి. ఈ నానో యూరియాని మనం ఏదన్నా పురుగు మందులు, దోమ మందులు, నల్లి మందులు మరియు సూక్ష్మ పోషకాలతో వాడి పిచికారీ చేసుకుంటే మీకు తక్కువ రేట్లో మంచిగా పని జరుగుతుంది. ఆ ఫలితాలు కూడా చాలా బాగుంటాయి.